ఈరోజు జాతీయ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవనీయులు, దివంగత నేత స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతి సందర్భంగా జాతీయ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో అభిమానులతో, కార్యకర్తలతో, నాయకులతో, మిత్ర బృందంతో వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఘన నివాళులు అర్పించడం జరిగినది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో సంక్షేమ పథకాలు ఈ ఆంధ్రప్రదేశ్కి అమలు చేసిన వ్యక్తి, గొప్ప మహానుభావుడు, గొప్ప వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. రైతుల విషయానికి వస్తే పంట పండకపోయినా, పంట పండించినా రైతుల దగ్గర డబ్బులు చూపించిన ఘనత కాంగ్రెస్ పార్టీ దివంగత నేత స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు. ఆ విధంగా రైతులకు కానీ, బడుగు బలహీన వర్గాలు కానీ, పేదవారికి కానీ ఎన్నో సంక్షేమ పథకాల్లో అమలు పరుస్తూ ఆంధ్రప్రదేశ్ని ఉన్నత శిఖరానికి తీసుకెళ్లి ఎంతో అభివృద్ధి చేసిన మహానుభావుడు, గొప్ప వ్యక్తి. అటువంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీకి తీరని లోటు. రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను కొనసాగిస్తూ వారి అడుగుజాడల్లో ఫాలోపెట్టింది బలోపేతం చేస్తామని కోరుతున్నాము.